కృష్ణాజిల్లా మచిలీపట్నం మార్కెట్ యార్డ్ చైర్మన్ కు Kunchae Durga Prasad బాధ్యతలు స్వీకరించారు. డీసీఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ, టీడీపీ సీనియర్ నాయకులు గొర్రెపాటి గోపీచంద్ దుర్గాప్రసాద్ ను సత్కరించి అభినందించారు.
ఇలా చూడండి ఒకసారి.
అది అటేయండి, అటు ఒకటేయండి, అటు ఒకటి.
సార్.
సర్లే చూడండి. అలాగే ఉండండి. దగ్గరండి.
సార్.
అటు
కొంచెం అనుకోండి భయ్యా.
ఫ్రంట్ నుంచి వెళ్ళి ఇవ్వు, పర్వాలేదు, పట్టుకుంటారు. అలా పోయింది సార్, వస్తుంది.
పోయింది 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 పోయింది. వాటర్ పోసేయాలి.
ఇవ్వు, ఇంకా పట్టు.
మార్కెట్ యార్డ్ చైర్మన్గా Kunchae Nani గారు, వైస్ చైర్మన్గా శిలంకుర్తి పిచ్చేశ్వరరావు గారు, ఇవాళ పదహారు మంది డైరెక్టర్లుగా ఇవాళ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా కూటమి ప్రభుత్వం తరపున అభినందనలు చెప్తూ, వాళ్ళు రైతులకి ఎంతవరకు మనం న్యాయం చేయగలం. రైతులకి గిట్టుబాటు ధర వచ్చేటట్టుగా, రైతులకి ఎరువులు కానీ ఏదైనా సరే అందుబాటులో అందుకుని, ఒకవేళ పంట పండినప్పుడు వెంటనే మార్కెట్ ధర లేకపోయినప్పుడు ఈ మార్కెట్ యార్డ్లో పెట్టుకుంటే వాళ్ళు కొన్ని రోజుల నుంచి అవసరమైతే లోన్ ఇస్తారు. ఆ తర్వాత మా మార్కెట్లో గిట్టుబాటు ధర వచ్చిన తర్వాత రైతులు అమ్ముకునే అవకాశం కల్పిస్తారు. ఇవన్నిటికీ కూడా ప్రజలు ఉపయోగించుకుంటారు, ఉపయోగించుకోవాలి. దీనికి Kunchae Nani గారికి మంచి అనుభవం ఉంది. ఈ టీం అందరూ కూడా రైతులు కనుక వాళ్ళందరికీ కూడా మంచి అనుభవం ఉంది. ఈ యొక్క అవకాశాన్ని ప్రజలందరూ కూడా, రైతులందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా నియోజకవర్గ శాసనసభ్యులు మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, అలాగే పార్లమెంట్ సభ్యులు మరి బాలశౌరి గారు, జిల్లా పార్టీ అధ్యక్షులు కొనగల నారాయణరావు గారు, మరి డిసిఎంఎస్ కృష్ణాజిల్లా చైర్మన్ మరియు జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ గారు, అలాగే మా పాలకవర్గం, అలాగే వైస్ చైర్మన్ గారు అందరం ఈరోజు ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. మరి ముఖ్యంగా రైతులకి గిట్టుబాటు ధర వచ్చే రకంగాను, అలాగే ఇక్కడ అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ ద్వారా రైతులకి పరికరాలు, ట్రాక్టర్లు కానీ, ఆయిల్ ఇంజిన్లు కానీ, టార్పాలిన్స్ కానీ, వివిధ రకాల రైతుకు సంబంధించిన వస్తువులు కూడా మేము మార్కెట్ కమిటీ ద్వారా ఇస్తాం. మరి ముఖ్యంగా రామకృష్ణ గారు చెప్పినట్టు రైతు కోసం పెద్దల సూచనలతో ఏమైతే చేయాలో మా మార్కెట్ కమిటీ మొత్తం కూర్చుని నిర్ణయం తీసుకుని ఖచ్చితంగా రైతు కోసమే పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, రేపే ఏదైనా ఇది వచ్చినప్పుడు పెద్దలందరి సహకారంతో మేము ఈ కమిటీ మొత్తం కూడా రైతు కోసం సేవ చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇవాళ గత పాలకవర్గం రైతులు చాలా నిర్లక్ష్యం చేసింది. ఇవాళ మేము ప్రభుత్వం వచ్చాక డబ్బులు ధాన్యం తోలిన టూ అవర్స్లో రైతు ఖాతాలోకి వెంటనే జమ అవుతుంది. రేపు ఆర్బీకే కేంద్రాలు సచివాలయంలో పెట్టేదానికి కూడా గౌరవ మంత్రివర్యులు అలాగే పార్లమెంట్ దృష్టికి సభ్యుల దృష్టికి తీసుకెళ్ళి ఆ కార్యక్రమం కూడా మేము కేవైసీ చేసే కార్యక్రమం కూడా సచివాలయంలో, ఎందుకంటే కొంతమందికి పిఎం కిసాన్ కానీ మన రైతు భరోసా కానీ పట్టలేదన్నారు. మేము ఖచ్చితంగా పారదర్శకంగానే వెళ్తాం, ఖచ్చితంగా రైతు కోసమే చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మేము ఖచ్చితంగా ఈ మార్కెట్ కమిటీ యొక్క ఆదాయాన్ని పెంచేదానిలో కూడా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.